పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని గాయత్రి నికేతన్లో వైభవంగా వైష్ణవానం శ్రీకృష్ణ జయంతి వేడుకలు నిర్వహించారు ఈరోజు శనివారం రోజున మధ్యాహ్నం మూడు గంటల సమయంలో పట్టణంలోని గాయత్రి నికేతన్లో వైష్ణవానం శ్రీకృష్ణ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్ కొబ్బరికాయ కొట్టి శ్రీకృష్ణుని పూజించి కార్యక్రమాన్ని ప్రారంభించారు ప్రీ ప్రైమరీ చిన్నారులు కృష్ణుడు రాధాగోపికల వేషధారణతో పాల్గొని వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు వారి అందమైన అలంకరణ సాంస్కృతిక ప్రదర్శనలు సందర్శకుల్ని ఆకట్టుకున్నాయి వేడుకల్లో భాగంగా నిర్వహించిన ఉట్టి కొట్టే కార్యక్రమం ఉత్సాహపూర్వకంగా నిర్వహించారు విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని సందడి చేశారు ఈ సందర్భంగా చిన్నారులు శ్రీకృష్ణుడి బాలలీలలను ప్రతిబింబిస్తూ వినోదాన్ని పంచారు విద్యార్థుల నృత్య ప్రదర్శనలు చూపర్లను అబ్బురపరచాయి ఈ కార్యక్రమానికి హాజరైన గాయత్రి విద్యా సంస్థల కరస్పాండెంట్ అల్లంకి రజనీదేవి మాట్లాడుతూ శ్రీకృష్ణుడి బోధనలు నేటి సమాజానికి ఎంతో అవసరమని పేర్కొన్నారు సత్యం ధర్మం ప్రేమ భక్తి వంటి విలువలు విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి దోహదం చేస్తాయని పేర్కొన్నారు పండుగలు మన సంస్కృతి సంప్రదాయాలను పిల్లలకు పరిచయం చేస్తాయని వాటి ద్వారా మానవతా విలువలు పెంపొందుతాయని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ విజయ్ ఉపాధ్యాయ బృందం విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొని వేడుకలు విజయవంతం చేశారు ఆదా నికేతనంలో ద్రవిడ సాంప్రదాయాన్ని మరియు వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి కృష్ణాష్టమి వేడుకలను నిర్వహించుకోవడం జరిగింది సాధారణంగా కృష్ణాష్టమి శ్రావణ మాసంలో బహుళ అష్టమి నాడు నిర్వహించుకోవడం జరుగుతుంది ద్రవిడ సాంప్రదాయం ప్రకారమైన వైష్ణవ సాంప్రదాయం ప్రకారమైన అష్టమి తిథి మరియు నవమి తిథి రోహిణి నక్షత్రాన ఉన్న రోజును కృష్ణాష్టమిగా నిర్వహించుకుంటారు అది రేపు ఉదయం ఉంది కావున రోజు మా పాఠశాలలో నిర్వహించుకోవడం జరుగుతుంది శ్రీకృష్ణు యొక్క బాల్యం చాలా అమూల్యమైనది అమోఘమైనది అందుకని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వారి యొక్క చిన్నారులకు కృష్ణ రాధ సత్యభామ గోపిక రుక్మిణి ఇలాంటి వేషధారణలో అలంకరించి వారి పిల్లల్లో ఆ కృష్ణుని చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటారు సో అమూల్యమైన శ్రీకృష్ణుని యొక్క బాల్యం గురించి పిల్లలకు వివరించడానికి ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని మా గాయత్రి విజ్ఞానికేతనంలో ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో విద్యార్థులంతా కూడా ఎంతో ఉత్సాహంగా ఆనందంగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థి విద్యార్థులకు వారి యొక్క తల్లిదండ్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము కృష్ణు యొక్క తత్వం చాలా గొప్పనైనది మన నిత్య జీవితంలో మనం అనుసరించదగిన భగవద్గీతను ఎన్నో సమస్యలకు పరిష్కారం సూచించే భగవద్గీతను సూచించింది మనకు శ్రీకృష్ణ భగవానుడే సో అందుకని చెప్పేసి ఆ విశిష్టతను దాని యొక్క గొప్పతనాన్ని పిల్లలకు తెలియజేయాలనే సదుద్దేశంతోనే ఈరోజు మా గాయత్రి విద్యా కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది